హలో అందరికీ, ఈరోజు మనం పెప్లం టాప్ని ఎలా కట్ చేసుకోవాలనేది చూసేద్దాం. అసలు ఎస్, ఎమ్, ఎల్ సైజుల కంటే ఇంకా తక్కువగా ఉంటారు కదా XS సైజు వాళ్ళకి, ఈ నార్మల్గా రెడీమేడ్లో తీసుకున్నా కూడా వాళ్ళకి అంతగా ఏం ఫిట్ అవ్వదు. నార్మల్గా వీళ్ళు స్టిచ్ చేయించుకోవాల్సే వస్తుంది, ఎందుకంటే వీళ్ళు చాలా బక్కగా ఉంటారు కాబట్టి. సో వీళ్ళకి ఎలా మెజర్మెంట్ తీసుకొని ఎలా పెప్లం టాప్ని కట్ చేశాను అనేది చూద్దాం. 2.5 మీటర్ ఉంది కాటన్ క్లాత్. సమ్మర్ కదా, కాటన్ వేసుకుంటే బాగుంటుందని చెప్పి 2 పంపించింది. నేను వాటిలో ఒకటి స్టిచ్ చేసాను ఆల్రెడీ, ఒకటి పెప్లం టాప్గా, ఇది రెండోది. ఇప్పుడు దీని అదైతే కటింగ్ చూపిలేదు, ఎందుకు ఇది కట్ చేసేటప్పుడు ఈ సైజు వాళ్ళకు కూడా కటింగ్ వీడియో ఒకటి పెడితే బాగుంటుందని చెప్పి తీస్తున్నా. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం కాటన్ క్లాత్ని 2 మడతలు వేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఇంకో మడత, అంటే 4 మడతలు. ఫోల్డ్ వచ్చేసి మీ వైపు ఓపెన్స్ ఉంటే నా వైపు ఓపెన్స్ ఉండవు అనమాట. ఇంకా కటింగ్ ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ క్రాస్ ఉంది కాబట్టి ఇక్కడ క్రాస్ని స్కేల్తో గీసుకొని ఎక్కడికైతే క్రాస్ ఉందో అనేదాన్ని స్కేల్తో నీట్గా గీసేసుకోండి. ఆ క్రాస్ని కట్ చేసేసుకోండి, ఎందుకంటే మనకి క్రాస్గా కనిపించకుండా ఉంటుంది. లేదనుకుంటే అలా ఎక్స్ట్రాస్ క్రాస్ ఏమన్నా ఉంటే ముందే చూసి కట్ చేసేసుకోవాలి. అండ్ నీట్గా సర్దుకోండి, ఎక్కడ మడతలు లేకుండా కరెక్ట్గా వచ్చిందా లేదా అని 4 మడతలు. XS size వాళ్ళకి అరౌండ్ 32 ఇంచెస్ ఉంటుంది. సో ఇప్పుడు మనం దీన్ని 32 ఇంచెస్ కింద తీసుకొని కట్ చేసుకోవాలి. ముందు మనము లెంత్ ఎంత ఉంది, ఎంతవరకు ఉంది అనేది, ఎంత కావాలి అనేది తీసుకుందాం. ఇప్పుడు టేప్ తీసుకొని లెంత్ వచ్చేస్తుంది అనమాట, పొడవు ఎంత పొడవు కావాలి అనేది. నేనైతే ఖర్చుతో కలిపి కూడా మొత్తం 14 ఇంచులకి ఒక మార్క్ చేసుకున్నాను. సేమ్ ఇటు సైడ్ కూడా అంతే, ఖర్చుతో కలిపి 14 ఇంచులు. అప్పుడు కింద సైడు హాఫ్ ఇంచు, పైన సైడు హాఫ్ ఇంచు పోను 13 ఇంచులు వస్తుంది అనమాట మనకి. ఇప్పుడు స్కేల్తో నేను అక్కడ గీసుకుంటున్నాను కదా, అలా గీసుకొని కట్ చేసుకోండి. కట్ చేసుకున్నారు కదా. ఇక్కడ షోల్డర్ లెంత్ వచ్చేసి 32 ఇంచెస్ సైజ్ వాళ్ళకి షోల్డర్ వచ్చేసి 5.5 పెట్టుకోవాలి. 5.5కి ఒక మార్క్ చేసుకున్నాను నేనైతే. అండ్ 6 కూడా పెట్టుకోవచ్చు. షోల్డర్ కొంచెం పెద్దగా కావాలనుకుంటే 6 పెట్టుకోవాలి. కాలర్ నెక్ అనుకోండి, పూర్తిగా షోల్డర్ మొత్తం ఎంత ఉంది అనేది కొలుచుకొని దాంట్లో హాఫ్ తీసుకోవాలి. తీసుకున్నాను 5.5 తీసుకొని అక్కడికి ఒక మార్క్ ఇచ్చుకొని స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ గీసుకుంటున్నాను, అటు సైడు ఇటు సైడు ఎల్ షేప్లో.
ఇక్కడ సంక డౌన్ కూడా 5.5 తీసుకున్నాను. 5.5 షోల్డరు, సంక డౌన్ కూడా 5.5 తీసుకున్నాను. అంటే ఒకవేళ ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉందనుకుంటే 6 ఇంచులైనా తీసుకోవచ్చు, ఏం పర్లేదు. ఇప్పుడు మనం సంక డౌన్కి కూడా 5.5 తీసుకొని ఎల్ షేప్లో గీసుకున్నాం కదా, అక్కడికి ఒక స్ట్రైట్ లైన్ ఆ చివరికి మొత్తం గీసుకోవాలి. మీరైతే అట్లా గీసుకోండి, నేనైతే గీసుకోలేదు. ఇప్పుడు ఇక్కడ మనకి బస్ట్ సైజ్ వచ్చేసి 32 ఇంచెస్. సో ఎగ్జాక్ట్గా 32 ఇంచెస్ కాడ ఒక మార్క్ ఎంచుకున్నా. తర్వాత అక్కడ 32 ఇంచెస్ అని రాశాను అనమాట. అక్కడికి 32 ఇంచెస్ వచ్చింది. ఇంకా మిడిల్కి వచ్చేసరికి 28 ఇంచెస్ పెట్టుకోవాలి. అండ్ ఇంకా మనం పంజాబీ డ్రెస్ అనుకో హిప్ సైజ్ వచ్చేసి 36 పెట్టుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటూ టేప్ని 4 మడతలు వేసుకొని ఫస్ట్ 32 అండ్ మిడిల్లో 28 అండ్ హిప్ సైజ్ వచ్చేసి 36 ఇలా మార్క్ చేసుకొని స్కేల్తో క్రాస్గా గీసుకోవటమే, అంతే. సో సింపుల్, ఇంకేం లేదు. ఇక్కడ ఇది పెప్లం టాప్ అయింది కాబట్టి నేను మిడిల్ వరకే 28 అనమాట. ఇంకా అక్కడ నుంచి మనకి కుచ్చులు వస్తాయి కాబట్టి మనకు అవసరం లేదు. సో ఇప్పుడు 28 కదా, మిడిల్లో వచ్చేసి నేను దాన్ని టేప్ని 28కి కాబట్టి 28కి 4 మడతలు వేసి టేప్ని ఒక మార్క్ ఇచ్చుకున్నాను. అండ్ మనం ఎగ్జాక్ట్గా 32 ఇంచెస్ ఒక దగ్గర, మిడిల్లో 28కి ఒక మార్క్ ఇచ్చుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఒక 3 ఇంచెస్ ఖర్చు కోసం, ఆయన వీళ్ళు లావ్ అవ్వరు అనుకో, ఆయన కొంచెం ఎక్కువ పెట్టాను 3 ఇంచెస్. మీరైతే 2 ఇంచెస్ 1.5 ఇంచెస్ పెట్టుకున్నా పర్లేదు. అలా గీసుకున్న తర్వాత దేనికి దానికి స్కేల్తో నేను ఎలాగైతే గీతలు గీసుకుంటున్నానో అలా గీసేసేయండి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. అలా నీట్గా కట్ చేసేసుకున్న తర్వాత దేనికి దానికి మనకు మార్క్ ఇచ్చి కట్ చేసుకున్నాం. ఫస్ట్ లైన్ వచ్చేసి ఎగ్జాక్ట్ లైన్, సెకండ్ లైన్ వచ్చేసి మనకి ఖర్చు అనమాట. ఇప్పుడు మనం సంక డౌన్ కింద ఎల్ షేప్లో గీసుకున్నాం కదా, అక్కడికి ఒక ఇంచుకి మార్క్ ఇచ్చుకోండి. ఒక ఇంచు చాలు. ఒక ఇంచు వరకు మార్క్ ఇచ్చుకొని దాన్ని రౌండ్ చేసేసేయండి. ఆ గీతకి ఈ గీతకి కలుపుతూ నేను వీడియోలో అయితే ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా ఒక రౌండ్, హాఫ్ రౌండ్ గీసేసుకోండి అండ్ సరిపోతుంది. అండ్ ఇక్కడ ఆర్మ్ లూజ్ మనకు సరిపోతుందా లేదా అని కూడా మళ్ళీ కొలుచుకుంటున్నాను. చాలా వచ్చింది, 8.5 ఉంది. 8.5 కంటే మనకి ఖర్చు కూడా వచ్చేస్తుంది అనమాట, సరిపోయిద్ది.
అలా మార్క్ చేసుకున్న దాన్ని నీట్గా కట్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ షోల్డర్ మనం 5.5 పెట్టాం కదా, 5.5కి మనం ఇక్కడ వెల్లడిపు ఎంత కావాలి అనేది చూసుకోండి. అంటే 3.5 2.5 అనేది మీ ఇష్టం, ఇక్కడ ఎంతైనా పెట్టుకోవచ్చు, ఇంతే అని పెట్టుకోవాలని ఏం లేదు. నేనైతే 4 ఇంచులు పెట్టాను, 4 ఇంచులకి ఒక మార్క్ చేసుకున్నాను. అండ్ నెక్ డౌన్ వచ్చేసి ఖర్చుతో కలిపి 5, 5.5 పెట్టుకున్నా. అంటే ఇక్కడ ఈ నెక్ టీప్ కూడా మీకు ఎంత కావాలనేది పెట్టుకోవచ్చు, పర్టికులర్గా ఇంత అని ఉండదు. తనకైతే 5 సరిపోద్ది. సో 5కు ఒక మార్క్ చేసుకున్నాను. 4 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకున్నాం కదా, 5 ఇంచులకి దానికి కలిపి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా స్కేల్తో నేను ఎలాగైతే ఎల్ షేప్ గీసానో అలా గీసుకోండి. ఇంకా దాంట్లో మీరు ఏ డిజైన్ అయినా పెట్టుకోవటానికి డ్రా చేసేసుకుంటే సరిపోతుంది.
నెక్ని కట్ చేసేటప్పుడు కూడా రెండు ఒకేసారి కట్ చేసుకోకుండా దేనికి దానికి విడిగా అంటే సపరేట్ చేసి కట్ చేసుకోండి. ఎందుకంటే బ్యాక్ సైడ్ డీప్ నెక్ వస్తుంది, ఫ్రంట్ సైడ్ కొంచెం పైకి కదా పెట్టుకుంటాం మనం. సో అందుకని అలాగా వేరువేరుగా తీసి కట్ చేసుకోండి. ఇక్కడ నెక్ అయితే పలక మేడే పెట్టమంది, అందుకని నేను ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ మొత్తం పలక మేడే కట్ చేశాను. కాకపోతే బ్యాక్ సైడ్ వచ్చేసి కొంచెం డీప్ చేశాను. ఫ్రంట్ సైడ్ 5 ఇంచులే పెట్టాను, బ్యాక్ సైడ్ 6.5 అట్లా పెట్టాను అనమాట. మీకు ఎంత ఈ నెక్ మాత్రం మీకు ఎంత కావాలనేది అంత పెట్టుకుంటే సరిపోతుంది, ఇంకా అది మీ ఇష్టం అన్నమాట. ఇక్కడ నేను తనకి ఎంతవరకు అయితే సరిపోతుంది అని చెప్పి అంతే కట్ చేశాను. ఇక్కడ ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ దేనికి దానికి సపరేట్గా ఎంత కావాలనేది కొలుచుకొని కట్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి మనము డాట్స్ వేస్తాం కదా, దాన్ని మనం ఎగ్జాక్ట్గా ఒక మార్క్ ఇచ్చుకున్నాం కదా దానికి అండ్ అటు సైడ్ దానికి వీడియోలో చూపిస్తున్నట్టుగా సమానంగా చేసుకొని మార్క్ ఇచ్చుకొని అక్కడ లైన్స్ గీసుకున్నారంటే మీకు గుర్తుంటుంది. లేదంటే ఒక చిన్న కట్ చేసుకోండి, అప్పుడు మీకు డాట్స్ వేసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు రెండు సమానంగా పెట్టి సేమ్ డాట్లు ఒకేలాగా వచ్చేలాగా కట్ చేసుకుంటాను నేను. అక్కడ డాట్ పెట్టుకున్నాను కట్ చేసుకుంటున్నాను చూడండి. అలాగా డాట్ పెట్టిన కాడ నుంచి క్రాస్గా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచు కానీ కట్ చేసేసుకోండి, సరిపోతుంది. నేనైతే ఒక పావు ఇంచు కట్ చేసుకున్నాను క్రాస్గా. అండ్ ఇక్కడ ఇంతవరకు ఈ పార్ట్లన్నీ కటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. హ్యాండ్స్ వచ్చేసి సేమ్ ఇందాక మనం 4 మడతలు అయితే ఎలాగైతే వేసామో సేమ్ ఇక్కడ కూడా అంతే 4 మడతలు వేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి ఒక 10.5, 10.5కి ఒక మార్క్ ఇచ్చుకొని సేమ్ ఇటు సైడ్ కూడా అలాగే ఒక మార్క్ ఇచ్చుకొని స్కేల్తో గీసుకొని నీట్గా కట్ చేసుకోండి. అంటే క్రాస్ పోకుండా ఉంటానికనమాట, లేకపోతే క్రాస్ వస్తుంది. అందుకు నార్మల్గా నేనైతే నార్మల్గా కట్ చేస్తాను, కాకపోతే వీడియో కోసం స్కేల్ యూస్ చేస్తున్నాను. మీరైతే స్కేల్ యూస్ చేయండి. అందాజుగా కట్ చేసుకోవాలంటే కొంతమందికి అలవాటు ఉంటుంది, అలవాటు ఉండదు. అండ్ అక్కడైతే 10.5 పెట్టాం కదా, ఇక్కడైతే 8 ఇంచులకు ఒక మార్క్ అనమాట. డౌన్కి మనకి ఒక 2 ఇంచులు తగ్గించి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఏ హ్యాండ్ లెంత్ ఎంత ఉన్నా మనం పెట్టిన దానికి ఒక 2 ఇంచులు తగ్గించుకుంటూ, లేదంటే ఇంకా ఎక్కువగా ఉంటే ఇంకొంచెం ఒక 2.5 ఇంచులలో తగ్గించుకొని కట్ చేసేసుకుంటాను నేనైతే. వీడియోలో చూపిస్తున్నట్టుగా మార్క్ చేసుకోండి.
అక్కడ ఇలా హ్యాండ్ కొంచెం ఎక్కువ లెంత్ పెట్టాను, ఎందుకంటే మనకి అక్కడ కొంచెం కుచ్చులు పెట్టాలి కొంచెం ఫ్రంట్ సైడ్లో, అందుకని కొంచెం హ్యాండ్ లెంత్ ఎక్కువ పెట్టేశాను, లూజ్ ఎక్కువ పెట్టాను అనమాట. ఎందుకంటే కుచ్చులు వస్తే మనకి మళ్ళీ సరిపోదు కదా, అందుకే కొంచెం హ్యాండ్ లూజు ఎక్కువ తీసుకున్నాను కొంచెం. అలా ఎక్స్ట్రా కట్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి 8 ఇంచులు వచ్చింది కదా, 8 ఇంచులు సరిపోతుంది. అక్కడ 10.5 ఇంచులు పెట్టాం, దానికి 2 ఇంచులు తగ్గించాను అంతే. ఇక్కడ హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. ఇక్కడ యోక్ పార్ట్ హ్యాండ్స్ అన్నీ కటింగ్ అయిపోయినాక మిగిలిన క్లాత్ని మనం అక్కడ నేను 4 మడతలు వేసుకొని కట్ చేసుకుంటున్నాను, అంటే కొంచెం కుచ్చులు బాగా రావాలని చెప్పి. అండ్ ఇది 2.5 మీటర్ అట్లుంది క్లాత్. పెప్లం టాప్ కుట్టిన తర్వాత మిగిలిన దాన్ని ఒక చిన్న టాప్గా జీన్స్ మీద వేసుకోవటానికి ఒక టాప్ కూడా స్టిచ్ చేశాను. అంటే ఎక్కడ వేస్ట్ చేయలేదు క్లాత్ని, మొత్తం నీట్గా తనకి అన్నీ సరిపోయే విధంగా, ఎందుకంటే చాలా సన్నగా ఉంది కాబట్టి 2.5 మీటర్లోనే పెప్లం టాప్ వచ్చింది అండ్ నార్మల్ టాప్ కూడా వచ్చింది. అది మామూలుగా షార్ట్ వీడియోలో ఉందన్నమాట, అది షార్ట్ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. మనకి కుచ్చులకి ఎంతవరకు అయితే సరిపోతుంది అని చెప్పి నేను అంతవరకు కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని దాన్ని డబుల్ ఫ్లో అంటే మొత్తం 4 మడతలుగా వేసుకొని దాంట్లో నేను 16 ఇంచులకి మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నా, అంతవరకు లెంత్ అయితే సరిపోతుంది అని. అక్కడ మిగిలినది మనం చిన్న టాప్కి అయితే నేను కుట్టానని చెప్పాను కదా, దానికి హ్యాండ్స్కి అక్కడ ఆ మిగిలిన క్లాత్ని పెట్టి జాయింట్ చేసి స్టిచ్ చేశాను. అండ్ ఇవి ఇది కూడా కుచ్చులు పెట్టుకోవడానికి కటింగ్ అయిపోయింది. మొత్తానికి పెప్లం టాప్ ఈ విధంగా కట్ చేసేసుకుంటే సరిపోద్ది. చాలా ఈజీ మెథడ్లోనే చెప్పాను. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఏమేమి కటింగ్ కావాలనేది కామెంట్ చేస్తే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను.